Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో ఇంకా ఈరోజైతే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా పెద్ద పాపని స్కూల్కి పంపించేశానండి. చిన్న పాపకు కొంచెం హెల్త్ బాగాలేదండి, తనకు కొంచెం కోల్డ్ ఉండే, ఇంకా తనని స్కూల్కి పంపించలేదు. సో ఇంకా తనని క్లినిక్కి తీసుకొని వెళ్ళి వచ్చేసరికి ఇంకా అంటే టైం అయితే టెన్ దాటిపోయింది. యాక్చువల్గా నేను లైవ్ సెషన్కి అటెండ్ అవ్వాల్సి ఉండే, అది దాటిపోయింది అనమాట. ఇంకా పెద్ద పాపకు లంచ్ బాక్స్ ఇచ్చేసరికి ఈ టైం అయింది. నేను ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ టైంకి నేను లైవ్ అటెండ్ కాలేకపోయాను అనమాట. మీలో ఎవరైనా లైవ్ అటెండ్ అయ్యి ఉంటే ఆశావాహి యాప్లో ఎకనామీ కోర్స్ తీసుకున్న వాళ్ళు కానీ, నార్మల్గా ఆశావాహి యాప్ ఎవరు ఇన్స్టాల్ చేసుకున్నా డౌట్స్ క్లియరింగ్ సెషన్కి అయితే వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. సో ఎవరైనా కనుక అటెండ్ అయ్యి ఉంటే నాకు చెప్పండి. చాలామంది అక్క యాప్ నేమ్ ఏంటి, సార్ పేరు ఏంటి అని అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పానండి, వీడియో మీరు మొత్తం క్లియర్గా వినకుండా మీరు ఏ యాప్ గురించి చెప్తున్నారో, ఏ సార్ గురించి చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే వీడియోని మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఒక్కొక్క నిమిషం చూసుకుంటూ పోతే అసలు అర్థం కాదు. అంటే మేబీ మీకు టైం అనేటువంటిది తక్కువ ఉండొచ్చు, నేను అర్థం చేసుకోగలను. స్పీడ్ అయినా ఫాస్ట్గా పెట్టుకొని చూడండి. నేను ఇంతకుముందు చాలా స్లోగా మాట్లాడితే అంటే ఎవరికైనా రీచ్ అవ్వదు ఎక్కువ అని చెప్పేసి స్పీడ్ పెట్టేదాన్ని. నా వాయిస్కి వన్ పాయింట్ ఫైవ్ అలా పెట్టేదాన్ని. చాలామంది అన్నారు అక్క మీరు చాలా ఫాస్ట్గా మాట్లాడుతున్నారు, కొంచెం మెల్లగా మాట్లాడండి అని చెప్పేసి అంటున్నారు. అందుకని చెప్పేసి నేను ఈ మధ్యకాలంలో నా ఒరిజినల్ వాయిస్ అంటే నార్మల్గానే ఉంచుతున్నాను అనమాట. సో ఒకవేళ మీకు వీడియో అంటే ఫాస్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియాలి అని అంటే స్పీడ్ ఫాస్ట్గా పెట్టుకొని వినండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అయితే చాలామంది కూడా అడిగారండి, మొన్న నేను చెప్పాను కదా Telangana movement Balaji Chirraboina sir యాప్లో ఉంది, ఆఫర్ ఉందని చెప్పేసి అన్నాను కదా. ఆఫర్ ఉన్నప్పుడే తీసుకోండి. అది కూడా సార్ వాళ్ళ ఛానల్ అంటే యాప్స్ అంటే సార్ వాళ్ళ బాలాజీ చిర్రబోయిన యాప్, సార్ పేరు మీదనే యాప్ ఉందన్నమాట. సో యాప్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ డౌన్లోడ్స్ అయ్యాయి అని చెప్పేసి సార్ ఆఫర్ ఇచ్చారు. ఆ ఆఫర్ని మన ఛానల్ వాళ్ళు యూజ్ చేసుకోవాలని చెప్పేసి సార్ని అడిగాను అని చెప్పేసి అనగా చాలామంది యూటిలైజ్ చేసుకున్నారు. అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొద్దీ కొత్త వాళ్ళు వస్తున్నారు కదా. సో వీడియోని నిన్న మొన్న చూసిన వాళ్ళు ఏంటిదంటే అక్క మేము వీడియో చూసే టైంకి మళ్ళీ సార్ యాప్ తీసేశారు, అంటే ఆఫర్ అనేది తీసేశారు యాప్లో, ఇప్పుడు మేము తీసుకోవాలనుకుంటున్నాం, మళ్ళీ తగ్గిస్తారా, మళ్ళీ ఎప్పుడు తగ్గిస్తారో తెలియదు, మళ్ళీ ఎగ్జామ్ దగ్గర పడుతుందని చెప్పేసి అన్నారు కదా. సో నేను నిన్న సార్ని అయితే అడిగానండి, సార్ ఇట్లా చాలామంది అడుగుతున్నారు, ఇద్దరు ముగ్గురు అంటే నేను అనేదాన్ని కాదు, మేబీ వాళ్ళు కూడా నీడులోనే ఉండుంటారు, మోర్ దాన్ ఫైవ్ సిక్స్ అంటే ఎక్కువ మంది అడిగారు సార్, టెన్ టెన్ మెంబర్స్ లోపు అడిగారు అనమాట అని చెప్పేసి అంటే ఓకేనండి మీరు వీడియో పోస్ట్ చేశాక చెప్పండి, నేను ఆఫర్ అయితే ఎనేబుల్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. నేను మొన్న వీడియో పెట్టిన తర్వాత కూడా ఆఫర్ లేదు అక్క, ఆఫర్ లేదు అక్క అన్నారు. అంటే ఆఫర్ అనేటువంటి సార్ నేను చెప్పిన తర్వాత పెడతారనమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు మాత్రం రిక్వెస్ట్ చేశాను సార్ని, ఖచ్చితంగా ఇప్పుడు మాత్రం పెడతానన్నారు. అది కూడా ఈ ఒక్క రోజు వరకేనండి, ఇంకా మళ్ళీ తర్వాత సార్ అయితే ఎనేబుల్ అయితే చేయనన్నారు ఆఫర్. ఇదే లాస్ట్ మేడం, బాగా రిక్వెస్ట్ చేశాను సార్, మళ్ళీ మళ్ళీ మీరు పెట్టే టైంకి ఎగ్జామ్ కూడా దగ్గర పడిపోతే కష్టం కదా సార్, ఈ టైంలో ఇస్తేనే యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి అడిగితేను సార్ ఓకే అన్నారు. కానీ మీరు మాత్రం ఒకసారి అవైల్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అయితే ఆఫర్ అయితే ఉండదండి. నేనేంటిదంటే మనకు ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిన్న మొన్ననేమో రేపో ఎల్లుండో అని చెప్పేసి అన్నారు, నిన్న కూడా అదే అన్నారు. కానీ ఈ రోజు పేపర్లో మాత్రం వన్ వీక్లో వస్తాయి, నెక్స్ట్ వీక్లో జూలై మొదటి వారంలో కసరత్తు చేస్తుంది టీజీపీఎస్సీ అని చెప్పేసి న్యూస్ ఇచ్చారు.
అసలు ఏది నమ్మాలో ఏది నమ్మొద్దో అర్థం కావట్లేదు. కానీ ప్రతిరోజు టీఎస్పీఎస్సీ అంటే మన ఈ టీజీపీఎస్సీ అయితే ఏదో ఒక వెబ్ నోట్ ఇస్తూనే ఉన్నది, అది కూడా నైట్ పూట ఇస్తున్నది. సో నేనైతే అనుకున్నానండి, ఎగ్జాక్ట్లీ నేను నిన్న అనుకున్నాను. నిన్న చాలామంది అక్క మీ తమ్నేల్ వేరే ఉంటుంది, టైటిల్ వేరే ఉంటుంది, లోపల వేరే ఉంటుంది ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అంటే, యాక్చువల్గా నాకు అంత టైం అయితే లేదండి. ఏదో అంటే నేనేంటిదంటే వీడియో అనేటువంటిది ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉండేలా వీడియో షూట్ చేస్తాను, దానికి కావాల్సిన తమ్నేల్ ఏదో ఒకటి ఇట్లా టైటిల్ అలా పెడతాను అనమాట. ఇంతకుముందు సింపుల్గా పెట్టేదాన్ని, ఇప్పుడు కొంచెం అంటే ఎఫెక్టివ్గా ఉండాలి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే పెడుతున్నాను అనమాట. అసలు వీడియోలో ఏముందనేది తెలియాలి కదా అని చెప్పేసి. కానీ వీడియోలో ఉన్నది టైటిల్లో తమ్నేల్ ఎలా పెట్టాలో అర్థం కాలేదండి. నేను కూడా ఒక సీరియస్ ఆస్పిరెంట్నే కదా, తమ్నేల్ అట్రాక్టివ్గా వీడియోస్లో గ్రాఫిక్స్ యానిమేషన్స్ ఇట్లా పెట్టి చేసే అంత టైం అయితే నా దగ్గర లేదు. ఇంకా చాలామంది మీరు ఇలా చేస్తే కాదు, మీరు రారు అని చెప్పేసి అంటున్నారు, అంటే కామెంట్స్ చూస్తున్నాను కదా. సో నిజంగా చెప్తున్నానండి, నాకేమీ అంటే ఈ ఎగ్జామ్స్ అనేటువంటి టైం పాస్ అయితే అస్సలు కాదు. నేను మీలాగే సీరియస్ ఆస్పిరెంట్ని, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా కొంతమంది మీరు అసలు ఎగ్జామ్ సరిగ్గా రాయనే రాయలేదు, యావరేజ్గా రాసానన్నారు, ప్రిలిమ్స్ ఎలా పాస్ అవుతారు మీరు, అలాగే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసా అంటున్నారు, అసలు ఏది నమ్మాలి అని చెప్పేసి అంటున్నారు. ఒకటి మాత్రం ఇక్కడ మీ అందరికీ చెప్తానండి, అంటే బాగా చదివిన వాళ్ళు, బాగా రాసిన వాళ్ళు, సరే అంటే ఎబో యావరేజ్ రాసిన వాళ్ళు కూడా ఎవ్వరూ నేను ఇంత రాసా అంత రాసా అని మ్యాక్సిమం చెప్పుకోరండి, చెప్పుకోవడానికి ఇష్టపడరు. అయితే నేను మరి నేను ఎందుకు అట్లా చెప్పాను అని అంటే, నేను రాశాను అంటే ఎంత స్కోర్ వస్తుందని కూడా చెప్పాను. ఆ స్కోర్ నేను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చెప్పాను అనమాట, ఇంత వస్తుంది మరి నేను పాస్ అవుతానా లేదా అంటే వాళ్ళు పాస్ అవుతారు స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అంటే మేబీ వస్తుంది కావచ్చు, వన్ is to hundred తీస్తే పక్కా ఉంటారు మేడం మీరు, వన్ is to fifty తీసినా ఉంటారు, నో నీడ్ టు ఫియర్, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు. సో అందుకే నేను స్టార్ట్ చేశాను అనమాట, టైం వేస్ట్ చేయొద్దని చెప్పేసి. సో నాకున్న కొంచెం టైంలో నేనైతే మెయిన్స్ అయితే నోట్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలండి. సో నేను అందుకనే చేస్తున్నాను. మరి మీరు బయటికి చెప్పలేనప్పుడు ఎందుకు గ్రూప్ ఫోర్ వచ్చింది అని చెప్పేసి అంటున్నారు అంటే అది కూడా నేను ఇక్కడ క్లారిటీ ఇస్తానండి. చాలామంది హౌస్ వైఫ్స్ నన్ను నమ్మి స్టార్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా తెలుసు మీలో ఎంతమంది అంటే డైలీ నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, డైలీ నా వీడియో చూసాక మిమ్మల్ని మీరు చదవాలి అన్న తపన మీలో మీకు ఎంత పెరుగుతుంది అదే మీ అందరికీ తెలుసు, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకొని లేదు కాదు అంటే ఇంకా నేనేం చెప్పలేను. సో అట్లాంటి వాళ్ళకు నేనేంటిదంటే ఇప్పుడు నాకు వచ్చింది అని చెప్పేసి కూడా నేను చెప్పకుండా నేను దాచుకుంటే వాళ్ళకి ఎట్లా తెలుస్తుందండి, ఓకే పలానా అక్క మనతో పాటు మనలాగే ఒక ఇద్దరు పిల్లలతో ఉంది, చదువుకుంటుంది, తను కూడా హౌస్ వైఫ్గా ఇంటి బాధ్యతలు అన్నీ చూసుకుంటూ తన ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది అని చెప్పేసి తెలుసు. ఇన్ కేస్ నేను ఏదో ఒక ర్యాంక్ సాధించాను, ఏదో ఒక చిన్న జాబ్ అయినా వచ్చింది అనుకోండి, ఆ హౌస్ వైఫ్స్ ఎవరైతే నన్ను చూసి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని నా నుండి మోటివేషన్ వస్తున్న వాళ్ళందరూ ఏంటిదంటే ఇంకా కొంచెం బాగా చదువుతారనమాట. ఓకే అక్కకు వచ్చింది కదా మనం కూడా ట్రై చేద్దాం, మనకు కూడా వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప ఇక్కడ డప్పు కొట్టుకోవడం, ఎవరిది వాళ్ళు గొప్ప చెప్పుకోవడం, వాళ్ళ బడాయి చెప్పుకోవడం అట్లా ఏం లేదండి. నన్ను సీరియస్గా స్పెషల్గా నన్ను చాలా అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు మన ఛానల్లో. సో వాళ్ళందరి కోసము ఇప్పుడు నాకు అంటే అట్లీస్ట్ మెరిట్ లిస్ట్ దాకా వెళ్ళానండి. అంటే మెరిట్ లిస్ట్ అని కూడా చెప్పొద్దు దాన్ని, వన్ is to three list దాకా అంటే వెరిఫికేషన్ ప్రాసెస్ దాకా వెళ్ళగలిగాను కదా.
సో అందుకని అనమాట వాళ్ళలో ఓకే అంటే చదివితే వస్తారు ఖచ్చితంగా, అక్కడ దాకా వెళ్ళగలుగుతారు అని చెప్పేసి ఆ మోటివేషన్ వాళ్ళకి ఇవ్వడం కోసమే చెప్పానే తప్ప అంతకుమించి ఏం లేదు. ఇన్ కేస్ ప్రిలిమ్స్ కనుక రిజల్ట్స్ వచ్చినా కూడా నేను చెప్తానండి, నేను పాస్ అయ్యానా లేదా అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. వీడియోస్ తీయడం అనేది ఇది పెద్ద ప్రాబ్లం కాదండి. నేను పార్ట్ టైం జాబ్గా నేను టీచర్ జాబ్ చేసినా, వేరే ఇంకేం జాబ్ చేసినా, ఏదైనా కాలేజీలో చెప్పుకున్నా కూడా నాకు టైం అయితే సరిపోదు. నేను అసలు యూట్యూబ్లో మన ఛానల్ ఇంత బాగా రెస్పాన్స్ వస్తుంది, మన ఛానల్కి ఇట్లా ఉంటుంది అని చెప్పేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ఆ టైంపాస్ కోసం అని చెప్పేసి చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏదో యూపీఎస్సీ క్లాసెస్ లాగా అట్లా చెప్పుకున్నాను. తర్వాత మన ఛానల్ గ్రోత్ అయినప్పటి నుంచి ఇంకా ఇంకా బంద్ చేయాలంటే నాకు మనసు అంటే బాధ అవుతున్నది అనమాట. నన్ను నమ్మి ఇంతమంది హౌస్ వైఫ్స్ మరి చదువుతున్నప్పుడు నా నుండి ఒక పది నిమిషాల వీడియో అనేటువంటిది పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదండి. వాయిస్ ఓవర్ కూడా ఇచ్చే టైంలో నేనేం ఖాళీగా అంటే ఇప్పుడు వీడియో తీసే టైంలో, షూట్ చేసే టైంలో నేను ఏదో పని చేసుకుంటూనే ఉంటాను, చదువుకుంటూనే ఉంటాను. నేనేం టైంపాస్ అయితే చేయట్లేను ఇక్కడ. నేను మెయిన్స్ ఆన్సర్ రైటింగ్కి కంటెంట్ అయితే డెవలప్ చేసుకుంటున్నాను అనమాట. సో వాయిస్ ఓవర్ అనేది ఒక పది నిమిషాలు ఇస్తాను అంతే. వీడియో ఎడిటింగ్ చేసేది అంత పెద్ద పనేం ఉండదు, మీరు చూడొచ్చు. అంత పెద్ద వీడియో ఎడిటింగ్ కూడా నేను చేయను. అందుకే చెప్తున్నాను, థంబ్నెయిల్లో ఎలా ఉన్నా, టైటిల్ ఎలా ఉన్నా నాకు వీటిని ఎడిట్ చేసే అంత టైం కూడా నా దగ్గర లేదండి. అందుకనే చెప్తున్నాను, ఎలా ఉన్నా సరే లోపల ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కొత్త వాళ్ళకి తెలియదు కదా. సో అందుకే చెప్తున్నాను. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా కామెంట్స్ పెడుతున్నారండి, అంటే వేరేలా కాదు, వాళ్ళ యొక్క క్వరీస్ని, అక్క మీ నోట్స్ షేర్ చేయండి అని చెప్పేసి, మీ నెంబర్ ఇవ్వండి మాట్లాడాలి అని చెప్పేసి, అసలు మీరు గైడెన్స్ ఇస్తా అన్నారు ఏమి ఇవ్వట్లేరు అని చెప్పేసి అంటున్నారు. సీరియస్లీ చెప్తున్నానండి, నాకున్న బిజీ షెడ్యూల్ లో కూడా నేను వీడియో తీయడం అనేది చాలా కష్టము. అయినా కూడా నన్ను నమ్మి నా నా అంటే నన్ను నమ్మి నన్ను చూసి చదువుతున్న వాళ్ళందరికీ నేను మోటివేషన్గా ఉన్నాను కాబట్టి, అంటే ఒక ఇన్స్పిరేషన్గా నన్ను తీసుకొని చదువుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అనమాట ఇదంతా. సో నేను ఖచ్చితంగా నేను కింద కమెంట్స్ చేయండి మీకున్న క్వరీస్కి, ఎవరు ఏ కమెంట్స్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాటిని అన్నిటిని కలిపి నేను ఇవాళ ఈవినింగ్ కానీ రేపు కానీ వీడియో అయితే నేను రిలీజ్ చేస్తానండి. దేనికైతే కామెంట్స్కి నేను చూస్తున్నాను, కామెంట్స్కి కొన్నిటికి లైక్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఏవైతే ఎక్కువ ఉన్నాయో నేను వాటికి నెక్స్ట్ వీడియోలో నేను వీడియో అయితే తీస్తానండి. మీ కమెంట్స్ అన్నిటికీ రిప్లై ఇస్తాను. మాక్సిమం నా సైడ్ నుంచి ఎంత హెల్ప్ కావాలో అంత హెల్ప్ చేస్తాను. సో అంతేనండి. తెలంగాణ మూమెంట్కి అయితే నేను సార్ని ఇప్పుడు అడిగానండి, నేను ఆల్రెడీ అడిగాను నిన్న కూడా. సో మీరు చూడండి, ఖచ్చితంగా ఆఫర్ అనేటువంటిది ఎనేబుల్ చేస్తారు సార్, అది కూడా ఈ ఒక్క రోజు మాత్రమే. ఇంకెవరైనా ఉంటే షేర్ చేయండి, ఓకేనా. Thank you so much for watching this video. See you next video, ఓకేనా. Bye bye, see you.